హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్రంలో ధాన్యం కొనుగోలు అనేది జరుగుతుంది. ధాన్యం కొనుగోలు కేంద్రాలు అయితే ఎప్పటి వరకు అందుబాటులో ఉండనున్నాయి, అలాగే ధాన్యం కొనుగోలు చేసిన ప్రభుత్వం ఆ డబ్బుని ఎప్పుడు రైతుల ఖాతాల్లో జమ చేయనుంది ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి అయితే 3 రోజుల్లో డబ్బులు జమ, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. తెలంగాణ రాష్ట్రంలో వచ్చే సంవత్సరం జనవరి 10 వరకు రాష్ట్రంలో ధాన్యం కొనుగోలు కేంద్రాలు అందుబాటులో ఉంటాయని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలియజేశారు. ఇప్పటి వరకు 5,040 కోట్ల విలువైన 21.70 లక్షల టన్నుల ధాన్యం సేకరించినట్లు ఆయన తెలియజేశారు. ఎవరైతే ఈ ధాన్యం సేల్ చేశారో వాళ్ళందరికీ రైతులకు 2,760 కోట్ల రూపాయలు చెల్లించామని చెప్పారు. కాళేశ్వరం నుంచి నీరు రాకపోయినా 66 లక్షల ఎకరాల్లో 153 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం ఉత్పత్తి అయిందని అన్నారు. విక్రయించిన 3 రోజుల్లోనే రైతుల ఖాతాలో డబ్బులు జమ చేస్తున్నామని మంత్రి ఉత్తమ్ కుమార్ తెలియజేశారు. సో అంటే మీరు ధాన్యం ఏదైతే సేల్ చేశారో మీ ధాన్యం అమ్మిన 3 రోజుల్లోనే మీకు అకౌంట్లో డబ్బులు పడతాయని అయితే చెప్తున్నాడు. బట్ మీకు ధాన్యం అమ్మిన తర్వాత ఎన్ని రోజులకు అమౌంట్ పడింది అనేది తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేయండి.